Hello, Doctor Dilip Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. మనం డయాబెటీస్ అండ్ కిడ్నీ ఈ వీటికున్న సంబంధం, అవినాభావ సంబంధం గురించి డిస్కస్ చేద్దాం. అంటే షుగర్ ఉండటం వల్ల మనకు తెలిసిందే, కొన్ని రోజుల తర్వాత ఆర్ నెలల తర్వాత అండ్ సంవత్సరాల తర్వాత కిడ్నీ మీద ఒత్తిడి పడుతుంది. మంచి కంట్రోల్, డయాబెటీస్ షుగర్ కంట్రోల్ కనుక ఉంచితే కిడ్నీ మీద పడే ఒత్తిడి మనం తగ్గించవచ్చు, ప్రాబబ్లీ అసలు ఒత్తిడి లేకుండా కూడా చేయొచ్చు. So diabetes and diabetic kidney disease గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఏం జరుగుతుంది బేసిక్గా అంటే, కిడ్నీ మీద ఒత్తిడి ఎలా స్టార్ట్ అవుతుందంటే, షుగర్ పెరుగుతున్న కొద్దీ డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ అనే ఒక ఎంటిటీలో స్టేజెస్ స్టార్ట్ అవుతాయి. స్టేజ్ 1 నుంచి స్టేజ్ 5 వరకు ఉన్నాయి. స్టేజ్ 1 కిడ్నీ డిసీజ్ చాలామందికి ఇదేంటంటే నిద్రాణంగా, డోర్మెంట్గా ఉండే ఒక స్టేజ్. అంటే డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ స్టేజ్ 1 ఉన్నా కూడా మీ క్రియాటినిన్ యాక్చువల్గా తక్కువ అవుతుంది. సో చాలామందికి 0.8, 1.0 ఉన్న క్రియాటినిన్ సడన్గా 0.8 ఆర్ 0.6 అవటం చూసి ఆనందపడతారు, నాకు కిడ్నీ ప్రాబ్లం ఏం లేదనుకుంటారు. కానీ యాక్చువల్గా చూడాలని చూస్తే అది తప్పు. సో గ్లోమరులర్ హైపర్ ఫిల్టరేషన్ అనే ఒక స్టేజ్ ఉంటుంది. దీంట్లో ఇన్ఫ్యాక్ట్ ఈజీఎఫ్ఆర్, ఈ మధ్య కొన్ని diagnostic centers eGFR, estimated glomerular filtration rate అని కూడా ఇస్తున్నారు. అది నార్మల్గా మనకి 100 రేంజ్లో ఉండాలి. బట్ ఈ స్టేజ్ 1 డయాబెటిక్ కిడ్నీ డిసీజ్లో 120 అవటం కూడా మనం చూస్తూ ఉంటాం. సో మంచిదే కదా అంటారు. అంటే ఈజీఎఫ్ఆర్ తగ్గుతున్న కొద్దీ అది ప్రాబ్లం వర్స్ అవుతున్నట్టు మనం గమనించాలి. ఇన్ఫ్యాక్ట్ 15 అవ్వటం, 15 కంటే తక్కువ 10 అవ్వటం కూడా మనం చూస్తూ ఉంటాం. డయాలసిస్ పేషెంట్స్కి నార్మలీ 5 are 10 are 0 కూడా మనం అనుకోవచ్చు బేసిక్గా. కాబట్టి ఈజీఎఫ్ఆర్ పెరగటం అనేది ఒక రకమైన, అంటే కిడ్నీ ప్రాబ్లం లేదు, అంతకుముందున్న కిడ్నీ ప్రాబ్లం ఇప్పుడు డిసపియర్ అయిపోయింది అనుకోవడానికి ఆస్కారం ఉంది. కానీ నిజానికి మీకు డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ స్టేజ్ 1లో గ్లోమరులర్ హైపర్ ఫిల్టరేషన్ వల్ల మనం అనుకున్న దాని కంటే, అంటే ఒకవైపు కిడ్నీ డ్యామేజ్ జరుగుతున్నా కూడా క్రియాటినిన్ తగ్గటం, ఈజీఎఫ్ఆర్ పెరగటం లాంటి ఫాల్స్ రీఅష్యూరెన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. సో దీన్ని చూసి మీకు కిడ్నీ డిసీజ్ నార్మల్ అయిపోయింది అని కానీ, ఆర్ దీని గురించి మీరు ఫర్దర్ మీ నెఫ్రాలజిస్ట్ కానీ మీ డయాబెటీస్ డాక్టర్తో కానీ మీరు డిస్కస్ చేయాలి. ఎందుకంటే ఈ ఫాల్స్ సెన్స్ ఆఫ్ రీఅష్యూరెన్స్తో పీపుల్, అంటే చాలామంది షుగర్ కంట్రోల్ని పెద్దగా సీరియస్గా తీసుకోరు, బీపీ కంట్రోల్ సీరియస్గా తీసుకోరు, then non veg intake పెంచొచ్చు. In fact sugar control, BP control సరిగ్గా లేకపోతే కిడ్నీ ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యే ఆర్గాన్ కిడ్నీ, తర్వాత హార్ట్, రెటినా ఇలా అన్నీ ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో కిడ్నీ మనం రక్షించాలి అంటే డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఫస్ట్ మనం చేయాల్సింది మంచి షుగర్ కంట్రోల్ ఉండేలా చూసుకోవటం.
అంటే 100 ఫాస్టింగ్, 150 తిన్న తర్వాత. Then మీకు బీపీకి వాడే మందుల్లో కనీసం ఒక class must be either ARB group, అంటే టెల్మిసార్టన్, లోసార్టన్, ఒల్మిసార్టన్ లాంటి గ్రూప్స్ అవ్వచ్చు, లేదంటే ఇటువైపు ఎనలాప్రిల్, రామిప్రిల్, ఈ మందులైనా వీటిలో ఒకటి మాత్రం ఖచ్చితంగా ఉండాలి, అన్లెస్ అదర్వైజ్ కాంట్రా ఇండికేటెడ్. అంటే పొటాషియం బాగా ఎక్కువ ఉన్న టైమ్స్లో ఇవి ఇవ్వము. కానీ బీపీ కంట్రోల్కి డయాబెటిక్ పేషెంట్స్లో ఈ క్లాస్ అనేది ఏస్ ఇన్హిబిటర్ కానీ ఏఆర్బి కానీ ఖచ్చితంగా వాడాలి. అలా వాడితేనే కిడ్నీని మనం రక్షించవచ్చు. సో ఒకవైపు మంచి షుగర్ కంట్రోల్, ఇంకోవైపు బీపీకి ఈ మందులు కనుక వాడి మంచి కంట్రోల్ కనుక తీసుకుంటే, ఇవి మన చేతుల్లో ఉన్న మీన్స్. కిడ్నీని రక్షించడానికి మనం ఏం చేయగలము అంటే ఈ రెండు మెయిన్లీ మంచి షుగర్ కంట్రోల్, బీపీ కంట్రోల్ చేస్తేనే మీరు కిడ్నీని రక్షించుకోవచ్చు. ఇంకొకటి, నీళ్లు బాగా తాగాలి. డయాబెటిక్ పేషెంట్స్ యూజువల్గా డిహైడ్రేట్ అయి ఉంటారు. హై షుగర్స్ వల్ల షుగర్ యూరిన్లో వెళ్తున్న ప్రతిసారి ప్రతి షుగర్ మాలిక్యూల్ దాంతోపాటు కొంచెం వాటర్ కూడా తీసుకెళ్తూ ఉంటాయి. కాబట్టి ఆస్మాటిక్ డయూరిసిస్ అనే కండిషన్ ఉంటుంది. కాబట్టి డిహైడ్రేట్ అయి ఉంటారు. కాబట్టి ఎక్కువ నీళ్ళు తాగితే కూడా మన కిడ్నీని రక్షించుకోగలం. సో ఒకవైపు బీపీ కంట్రోల్, ఇంకోవైపు షుగర్ కంట్రోల్, then మంచి హైడ్రేషన్ చేసుకోవాలి. Then meet intake, అంటే నాన్ వెజిటేరియన్లో ఎస్పెషల్లీ రెడ్ మీట్ ఇంటేక్ కంప్లీట్గా మానేయాలి. మీరు కిడ్నీని రక్షించాలంటే చేయాల్సిన ఫస్ట్ పని అది. మిగిలిన నాన్ వెజ్ కూడా ఎంత తక్కువ తింటే అంత మంచిది. అంటే ఫిష్, చికెన్ కూడా మీరు మానేస్తేనే మంచిది. అఫ్ కోర్స్ ఎగ్ వైట్ ఒకటి పర్ డే అలౌడ్ తీసుకోవచ్చు. ప్లాంట్ ప్రోటీన్ మాత్రం మీరు ఎక్కువ తీసుకోవచ్చు. అంటే అన్ని రకాల దాల్స్ తీసుకోవచ్చు, సోయాబీన్స్, చనా దాల్, రాజ్మా కానీ, కిడ్నీ బీన్స్ కానీ, మూంగ్ దాల్, తూర్ దాల్, ఉరద్ దాల్, ఇట్లా ప్లాంట్ ప్రోటీన్కి మాత్రం పెద్దగా మనం లిమిట్ అది పెట్టక్కర్లేదు. సో డయాబెటిక్ కిడ్నీ డిసీజ్లో అంటే షుగర్ దాని కిడ్నీకి ఉన్న అవినాభావ సంబంధం ఇది. మీరు మంచి షుగర్ కంట్రోల్, బీపీ కంట్రోల్ చేస్తూ సరైన మందులు వాడితే, ఫినెరినోన్ అనే కొత్త మందు కూడా ఉంది. ఈ మందుతో కూడా మనం డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ రిస్క్ని కొంచెం తగ్గించగలం. ఈజీఎఫ్ఆర్ డిక్లైన్ పర్ ఇయర్ అనేది మనం ఖచ్చితంగా తగ్గించగలం.